Welcome to Shikshana channel. TDP కూటమి సూపర్ 6 పథకాలతో ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అలాగే ఎన్నికల్లో భాగంగా ఇచ్చినటువంటి మొదటి 5 హామీలు వాటిపై సంతకాలు కూడా ఈరోజు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మొదటి సంతకాన్ని ఏపీ నిరుద్యోగుల కోసం Mega Dsc 16,347 పోస్టులతో విడుదల చేయడం జరిగింది. సో ఈ 16,347 పోస్టులతో ఇచ్చిన ఈ Mega Dsc గతంలో వైఎస్ఆర్సీపీ ఇచ్చిన 6,000 కంటే ఎక్కువ పోస్టులతో ఉండడం వల్ల నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు. అలాగే గతంలో ఇచ్చినటువంటి ఏపీ డిఎస్సి 2024 నోటిఫికేషన్లో 6,000 పోస్టులతో పాటు టెట్ అలాగే డిఎస్సి పోస్టులకు ఎగ్జామ్స్కి సంబంధించి సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల అభ్యర్థులు గందరగోళంలో ఉండడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కోడ్ సమయంలో ఇవన్నీ కూడా మనకి హోల్డ్ అయిపోవడం జరిగింది. సో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు 16,347 పోస్టులతో ఏపీ డిఎస్సి 2024 నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో మరికొద్ది రోజుల్లో ఈ పోస్టులకు సంబంధించి పూర్తి సమాచారం వెబ్సైట్లో మనకి అందుబాటులో ఉంటుంది. అలాగే 16,347 పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 7,725, ఎస్జిటికి సంబంధించి 6,371, టీజీటీకి సంబంధించి 1,781, పీజీటీకి సంబంధించి 286, అలాగే ప్రిన్సిపల్స్ 52, అలాగే పీఈ 132 పోస్టులతో కొత్తగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధంగా అవుతున్నారు. అలాగే ఇక రెండవ సంతకం ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గతంలో అనేక గందరగోళాల మధ్య గత వైఎస్ఆర్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి పూర్తిగా తాము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని తెలియజేయడం జరిగింది. సో అందువల్ల రెండవ సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి రద్దుకు సంబంధించి రెండవ సంతకం అయితే ఈరోజు చేయడం జరిగింది. అలాగే ఇక మూడవ సంతకం పెన్షనర్లకి 4,000 ఇస్తామని సభల్లో చాలాసార్లు వాళ్ళు వాగ్దానం చేయడం జరిగింది. అలాగే అనుకున్నగానే ఈ మూడవ సంతకం పెన్షనర్లు ఎవరైతే అవ్వాతాతలకు ప్రెసెంట్ 3,000 ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా 4,000 ఇక వచ్చే నెల నుంచి ఇచ్చేటట్లు ఈ మూడవ సంతకాన్ని చేయడం జరిగింది. అలాగే ఇక నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్లు గతంలో ఏవైతే 5 రూపాయలకి అన్నం భోజనం లభించేదో సో అవి మనకి వైఎస్ఆర్సీపీ రాగానే అవి తొలగించడం జరిగింది. సో వీటిని మళ్ళీ పునరుద్ధరిస్తారని ఇక నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు పెట్టారు. అలాగే ఇక ఐదవ సంతకం స్కిల్ సెన్సెస్కి సంబంధించి పెట్టడం జరిగింది. ఈ స్కిల్ సెన్సెస్లో భాగంగా ఎవరెవరికి ఏ ఏ స్కిల్స్ ఉన్నాయో అనే ఒక సెన్సెస్ డేటాని ముందుగా సేకరించిన తర్వాత దానికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కానీ, దానికి సంబంధించి ఏదైనా యువతకు ప్రోగ్రామ్స్కి కానీ లేదంటే ఏవైనా జాబ్కి సంబంధించి ఇవి కానీ చూడడం కానీ ఈ సెన్సెస్ ద్వారా చేయడం.